భీమవరంలో కలెక్టరేట్ కోసం రాజకీయ నాయకులు చేస్తున్న రాజకీయం రోజు రోజుకి రసవత్తరంగా మారుతోంది. ఒక పక్క భారీ ఆఫర్లతో ముందుకొస్తున్నారు రఘురామకృష్ణరాజు. ఇదొక ఇజ్జత్కి సవాల్గా తీసుకుంటున్నారు అక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న, Janasena ఎమ్మెల్యేగా ఉన్న అంజిబాబు. అదే నేపథ్యంలో దీంట్లో వైసీ వైసీపీ తరపున అప్పట్లో ఎంపికైన చైర్మన్, ప్రస్తుతం మండలి చైర్మన్గా కొనసాగుతున్న మోషేన్ రాజు కూడా దీని మీద మాట్లాడారు. దీంతో ఒక అతిపెద్ద ఆసక్తికరమైన రాజకీయ చర్చకైతే తెరలేపింది కలెక్టరేట్ శాశ్వత భవన నిర్మాణం. ఒక పక్క అంజుబాబు గారు చెప్తున్నది ఇరవై ఐదు ఎకరాల్లో శాశ్వత నిర్మాణం చేపడతాం అత్యాధునిక హంగులతో అనేది. దానికి అంత అవసరం లేదు, పెదమిరం ప్రాంతంలో ఒక మూడు ఎకరాల్లో నేను స్థలం ఇస్తాను ఫ్రీగా, ఒక ముప్పై కోట్ల రూపాయల ఆర్థిక సహకారం కూడా అందిస్తాను, మిగిలిన సొమ్ము అంటే మొత్తం దాదాపు డెబ్బై కోట్ల నుంచి అరవై కోట్ల మధ్యలో అవుతుంది అనేది ఒక లెక్క నిర్మాణానికి, అందులో ఎంతైతే అంత సగం తాను భరిస్తాను అంటున్నారు రఘురామకృష్ణరాజు గారు. లేదు, అక్కడికి తీసుకెళ్ళడానికి వీలు లేదు, భీమవరంలోనే భీమవరం ప్రాంతంలోనే ఒక పాతికి ఎకరాల్లో ఇరవై ఐదు ఎకరాల్లో భారీ కలెక్టరేట్ భవనం నిర్మించాలి అనేది ఎమ్మెల్యే గారు రామాంజనేయులు గారు చెప్తున్న మాట. ఈలో ఇక్కడ విషయం ఏంటి అంటే పెదమీరం అనేది ఉండి నియోజకవర్గంలోకి వస్తుంది. వాస్తవానికి అన్ని ప్రాంతాలు అవే, కాకపోతే నియోజకవర్గం అయితే మారుతుంది. పట్టణం విస్తీర్ణం చెందినప్పుడు ప్రాంతం ఖచ్చితంగా నియోజకవర్గాల పరిధి అయితే మారినప్పుడు ఎక్కడైతే ఏముంది అనేది, లేదు లేదు ఇక్కడే నిర్మించాలి అనేది ఇక్కడ. అంటే ఇక్కడ ఇద్దరు కూటమిలో ఎమ్మెల్యేలే, ఈయన Janasena తరపున ఎమ్మెల్యే ఉన్నా ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేనే, ఈయన కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉండే నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యే, పైగా డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. ఇక్కడ ఆధిపత్యం చూపించుకుంటున్నారా ఇద్దరు, లేదంటే కలెక్టరేట్ నిర్మాణం పేరుతో రాజకీయం చేయాలనుకుంటున్నారా, పవర్ పాలిటిక్స్ ప్లే చేస్తున్నారా అనేది అర్థం కాని అంశం. కానీ ఏదో జరుగుతోంది. కలెక్టరేట్ నిర్మాణం విషయంలో ఎమ్మెల్యేల మధ్య మొదలైన ఈ రగడ ఎంతవరకు వెళ్తుంది? నిజంగా ప్రభుత్వం ఇందులో జోక్యం చేసుకుంటుందా? ప్రభుత్వ పెద్దలు ఒక ఫైనల్కి తీసుకొస్తారా, లేదంటే ఇది ఇలా కొనసాగుతూనే ఉంటుందా? చూద్దాం.